హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ HMDA వెంచర్లో మనకు ఒక ఫోర్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ సేల్కి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ అని చెప్పొచ్చు. వెస్ట్ వచ్చేసి ఫార్టీ ఫీట్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు అండ్ ఇటు forty feet road, two side road ఉన్నది. కార్నర్ బిట్ అండి ఇది. North and west corner. Width వచ్చేసి నార్త్ సిక్స్టీ ఉంటుంది అండ్ వెస్ట్ వచ్చేసి సిక్స్టీ త్రీ. టోటల్గా ఫోర్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఉంటుందని చెప్పొచ్చండి. ఇది HMDA ఫైనల్ అప్రూవ్ ఉన్నటువంటి వెంచర్. ఈ వెంచర్లో ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఎలక్ట్రిసిటీ ఉంది అండ్ డ్రైనేజ్ ఉంది అండ్ వాటర్ సిస్టమ్ కూడా ఉంది. అండ్ ఈ వెంచర్ చుట్టుపక్కల అన్నీ కూడా farm houses and village village కూడా ఉందని చెప్పొచ్చు. ఇగో ఈ ఆపోజిట్లో మనకు కనిపించేదే ఫామ్ హౌస్ అండి. ఒకసారి చూడండి దీంట్లో నుంచి. అండ్ అదేవిధంగా ఈ వెంచ ఈ ప్లాట్కి బ్యాక్ సైడ్ పార్క్ ఉందని చెప్పొచ్చు. ఈ వెంచర్ చుట్టూ కూడా HMDA వెంచర్స్ ఉంటాయండి. ఒకసారి చూడండి, ఇక విలేజ్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇంగో ఇది ఈ ఫామ్ హౌస్ కూడా దీంట్లో ఎప్పుడు కూడా ఉంటారు వీళ్ళు, ఫామ్ హౌస్ ఓనర్స్ వాళ్ళు. కాబట్టి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. అండ్ ఈ వెంచర్ ఆపోజిట్, ఈ వెంచర్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇది ఎగ్జాక్ట్గా మహేశ్వరం నుంచి మనము హార్డ్లీ ఒక టూ మినిట్స్లో రావచ్చు అండి. ఈ వెంచర్ చుట్టుపక్కల అన్నీ కూడా పెద్ద పెద్ద HMDA వెంచర్స్ అవుతున్నాయని చెప్పొచ్చు. అంటే దాదాపుగా ఒక హండ్రెడ్ ఎకర్స్ అక్షత వాళ్ళు కూడా వెంచర్ అవుతుంది. ఆ వెంచర్లో దాదాపుగా మనకు twenty thousand per square yard లాగా ఉందండి. బట్ ఈ ప్లాట్ వచ్చేసి మనకు మనం ఫోర్టీన్ థౌజండ్ చెప్తున్నామండి, పద్నాలుగు వేలు నెగోషియేషన్ ఉంటుంది. HMDA ఫైనల్ అప్రూవ్ ఉన్నటువంటి లేఅవుట్, లోన్ వస్తుంది దీనికి. అండ్ అదేవిధంగా ఈ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈ వెంచర్ ఆపోజిట్ ఉన్నటువంటి రోడ్డు, హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉన్నటువంటిది, ఇది డైరెక్ట్గా మనకు కందుకూరు వెళ్తుందండి. అంటే ఫార్మా సిటీ, 4th City సైడ్కు కనెక్టివిటీ అయ్యడానికి ఈ రోడ్ ఉంది. అండ్ అదేవిధంగా ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి కూడా, ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి అండ్ ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి కూడా రావచ్చు వీడికి. మనకి ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి వస్తేనే మనకి ఇది దగ్గర అవుతుందని చెప్పొచ్చు. హార్డ్లీ మనము ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి మనకి ఇక్కడికి ఒక టెన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉంటుంది మనకు thukkuguda ఏరియా నుంచి. ఇదంతా కూడా HMDA లిమిట్లో ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చండి. ఇది ప్లాట్ వచ్చేసి మరీ చెప్ మళ్ళొకసారి చెప్తున్నాను, four twenty square yards, rate వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్, నెగోషియేషన్ ఉంటుంది. మంచి హైట్లో ఉంటుంది, ఫుల్ రెడ్ సాయిల్ ఉన్నటువంటి ప్లాటు. ఏ ఎక్కడ కూడా ఏమాత్రం క్రాస్ లేదు అండ్ వీధి పోటు కూడా లేవు. పర్ఫెక్ట్ ఉన్నటువంటి ప్లాట్ అని చెప్పొచ్చండి. అండ్ అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు రావాలంటే మాకు ఒక సపోర్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మనకి ఇప్పుడు చూపిస్తానండి మీకు ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయని.
ఈ వెంచర్ కూడా మొత్తం ఎప్పుడు కూడా వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారండి. వాళ్ళు ఈ వెంచర్లోకి రావాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావాలి. ఒకసారి చూడండి డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో. దీంట్లో వీళ్ళ ఒక సింబల్ అండ్ అదేవిధంగా దీంట్లో కన్స్ట్రక్షన్ కూడా అయ్యింది. వీళ్ళు ఉంటున్నారు కూడా. ఈ hundred feet road main entrance ఇదే అండి. ఎప్పుడు ఇక్కడ పబ్లిక్ ఏరియా అని చెప్పొచ్చు. ఇది అంతా ఎప్పుడు ఫుల్ జనాలు ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటారు ఇక్కడ. కాబట్టి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు.
ఇగో ఈ వెంచర్ ఆపోజిట్ ఉన్నటువంటి రోడ్ అండి. ఇది ఫుల్గా బిజీగా ఉంటుంది. అండ్ అదే విధంగా ఈ వెంచర్లోనే కన్స్ట్రక్షన్ కూడా ఉందని చెప్పొచ్చు. ఇగో ఇది కన్స్ట్రక్షన్, ఫుల్ జనాలు ఉంటారు సార్. ఇది ఇదే మనం చెప్పేటువంటి వెంచరు. మెయిన్ ఎంట్రన్స్ ఇదే సార్. ఇగో ఇది ఇది డైరెక్ట్గా మన కందుకూరు వెళ్తుంది ఈ రోడ్డు. మనం ఇందాక చూపించినటువంటి ప్లాట్ ఇక్కడే, ఇదే వెంచర్లో ఇది సార్.
ఇదే అండి విలేజ్ ఇందాక చెప్పినటువంటిది. ఇది హండ్రెడ్ ఎకర్స్ మొత్తం విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది అక్షిత వాళ్ళు చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్. ఇక్కడ నుంచి మన వెంచర్కి జస్ట్ ఆపోజిట్ అని చెప్పొచ్చు. మేబీ మనం ఒక వాకబుల్ డిస్టెన్స్. ఇది చూడండి, ఇది మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు మహేశ్వరం నుంచి వచ్చేటువంటి టువర్డ్స్ పుల్మామి నుంచి మనకు 4th City అంటే కందుకూరుకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్ అని చెప్పొచ్చు అండి. కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. Thank you.